అందరికీ నమస్తే. ఇప్పుడు కొరియాలో చలికాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి మొత్తం చెట్లన్నీ రంగులు మారిపోయింటాయి. అందుకోసం అని చెప్పి వీకెండ్లో మా ఫ్రెండ్స్తో కలిసి నమ్మి ఐలాండ్ అనే ప్లేస్కి వెళ్తున్నాను. మా ఇంటి దగ్గర నుంచి దగ్గర దగ్గరగా ఒక 2 గంటల టైం పడుతుంది. మెట్రో ట్రైన్లో వచ్చాను. రైల్వే స్టేషన్ నుంచి 1.5 కిలోమీటర్ వరకు ఉంటుంది. మేమైతే నడుచుకు వెళ్ళిపోతున్నాము. బస్సు కూడా ఉంటుంది. అక్కడ దూరంగా ట్రైన్ వెళ్తుంది చూసారా, అదే ట్రైన్లో మేము ఇప్పుడు మా ఇంటి దగ్గర నుంచి వచ్చాము. 2 ట్రైన్లు మారిన తర్వాత. నేను మీకు చాలాసార్లు చెప్పింటాను, కొరియాలో 70% వరకు అడవులే ఉంటాయి. కాబట్టి ఇలా చలికాలం వచ్చినప్పుడు చెట్లు ఆకులు అన్నీ కూడాను కలర్ మారిపోయి చాలా బాగుంటుంది చూడడానికి. యాక్చువల్గా ఇప్పుడు నేను వచ్చినటువంటి ప్లేస్ ఇది చాలా ఫేమస్ అనమాట, నమి ఐలాండ్. ఇది ఒక చిన్న రివర్లో మధ్యలో ఒక ప్లేస్ ఉంటుంది ఐలాండ్. ఇక్కడ ఒకసారి చాలా యాక్టివిటీస్ ఉంటాయి. ఎదురుగా జిప్ వైర్ కనబడుతుందా, బంగీ జంప్ ఉంటుంది, స్పీడ్ బోట్ ఉంటుంది, అదేవిధంగా కాలుతో తొక్కే డక్ బోట్లు కూడా ఉంటాయి. కొరియాలో చాలా ప్లేసుల నుంచి కూడాను ఇక్కడికి బస్సుల్లో వస్తూ ఉంటారు. చూడండి ఎన్ని బస్సులు ఇక్కడ పార్క్ చేశారో. వెనకాల చూడండి చెట్లు కూడా ఆకులు ఎంత బాగున్నాయి చూడడానికి. ఇక్కడ జనాలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నారు. మేము ముందరికి వెళ్ళి అక్కడ చిన్న ఫెర్రీ మాదిరి ఉంటుంది, దానికి టికెట్ తీసుకొని ఐలాండ్లోకి వెళ్ళాలి. చూడండి ఇక్కడ ఆ జిప్ వైర్లో నుంచి కిందకి వెళ్తూ ఉన్నారు. దేశంలో చాలా ప్లేస్ నుంచి కూడాను ఇక్కడికి ఇలా బస్సుల్లో వస్తూ ఉంటారు. ముఖ్యంగా అవతాత వాళ్ళు అయితే ఇలా బస్సుల్లో ఇలాంటి ప్లేసులకి ఈ టైంలో బాగా తిరుగుతూ ఉంటారు. నేను ఇంతకుముందు 2017లోనేమో వచ్చాను ఇక్కడికి, తర్వాత ఇప్పుడే రావడము. చాలా చేంజెస్ అయితే ఉన్నాయి. ఇలా ముందరికి వెళ్తే అక్కడ టికెట్ ఉంటుంది, అక్కడ టికెట్ తీసుకొని మళ్ళీ చిన్న ఫెర్రీలోకి వెళ్ళాలా. చాలామంది అక్కడ క్యూలో ఉన్నారు చూసారా, వాళ్ళు టికెట్ తీసుకొని వెళ్తున్నారు. మేము ఇక్కడ సెల్ఫ్ టికెటే తీసుకుంటున్నాం అనమాట. టికెట్ తీసుకునేసాము ముగ్గురికి. టికెట్ వచ్చింది 1200 రూపాయలు ఒక్కొక్కరికి. టికెట్ తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళాలి. వాళ్ళంతా కూడాను లోపల ఐలాండ్ నుంచి చూసుకొని మళ్ళీ బయట వచ్చేస్తున్నారు. చూడండి ఇక్కడ క్యూ సిస్టమ్ ఉందన్నమాట. ఇక్కడ మనము టికెట్ తీసుకుంటాం కదా, దాన్ని స్కాన్ చేసి లోపలికి వెళ్ళాలి. అది ఖాళీగా వెళ్ళిపోవచ్చురా, తప్పొస్తుంది, మా ఫెర్రీ వెళ్ళిపోతుంది, ఉరకండ్రో. ఇక్కడ ఎంతమంది జనాలున్నా కూడాను ఓ పద్ధతిగా ఈ ఫెర్రీలకి కిందను వెళ్తూ ఉంటారు. చూడండి మనం వెళ్ళేటప్పుడు వాళ్ళు మనకి విష్ చేస్తున్నారు కింద సెక్యూరిటీ వాళ్ళు. ఇంకా ఈ ఫెర్రీ ముందర ఒక 2 ఫోటోలు దిగిందను లోపలికి వెళ్తున్నాము. మాతో పాటు ఇంకా చాలామంది వస్తారు వెనకాల. అందరూ వచ్చిన తర్వాతనే దీన్ని ఇక్కడ స్టార్ట్ చేస్తారు. చూడండి ఎంత బాగుందో చూడడానికి. ఈ బోట్లో అయితే మొత్తము వివిధ దేశాల యొక్క వాళ్ళ నేషనల్ ఫ్లాగ్స్ కూడా ఉన్నాయి. మన ఇండియా ఫ్లాగ్ కూడాను ఇక్కడ ఉందన్నమాట. చూడండి ఇక్కడ ఉంది. అన్ని బోట్లో కూడాను మన నేషనల్ ఫ్లాగ్ కూడాను ఉంది. యాక్చువల్గా ఈ నమి ఐలాండ్ చుట్టూ చాలా మంచి కొండలు ఉన్నాయన్నమాట. చాలా మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి. ఇక్కడ పెన్షన్ అంటారు అనమాట. అంటే పెద్ద పెద్ద హోటల్ మాదిరి ఉంటాయి, మనం వాటిలోనే వండుకొని తినచ్చు. అలాంటి పెన్షన్ హౌస్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ చాలా మందికి కార్లు ఉంటాయి కాబట్టి ఓన్ కార్స్ లేకపోతే రెంటల్ కార్లు తీసుకొని ఇలాంటి ప్లేసులకు వచ్చి పెన్షన్ హౌసుల్లో 1 లేదా 2 రోజులు ఉందిను. ఇలాంటి మంచి పీక్ టైంలో, అంటే వింటర్ స్టార్ట్ అయ్యేటప్పుడు చెట్లు ఆకులు కలర్ మారింటాయి కదా, ఆ టైంలో ఇలాంటి కొండల మధ్య రివర్ పక్క నుండి టైంని బాగా స్పెండ్ చేస్తూ ఉంటారు. ఒకటి ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతే అక్కడి నుంచి ఇంకోటి వస్తూ ఉంటుంది. మా ఫెర్రీ అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ నిండిపోయింది. ఇంకొద్దిసేపట్లో దీన్ని స్టార్ట్ చేస్తారు. చూడండి, అక్కడ నుండి వచ్చేది ఎంత ఫుల్గా ఉందో. ఒక దాంట్లో సుమారుగా ఒక 600-700 మంది దాకా జనాలు పట్టేట్టుగా ఉన్నారు. ఒక పద్ధతిగా బోట్లోకి ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ ఒకరినొకరు తోసుకోకుండా వెళ్తూ ఉంటారు. చూడండి, ఇప్పుడు అక్కడ వచ్చి ఆగిందే. జనాలు నెమ్మదిగా ఎటువంటి హర్రీ లేకుండా వెళ్తారనమాట. అక్కడ సెక్యూరిటీ కూడాను పెద్దగా ఏముండరు, ఒకరిద్దరు ఉంటారంతే. వాళ్ళు కూడా వాళ్ళకి పెద్దగా డైరెక్షన్స్ ఏమి ఇవ్వరు. వచ్చి ఆగిన తర్వాత నిదానంగా ఒక్కొక్కరు బయట వెళ్ళిపోతుంటారు అంతే. ఇంకా మేము ఎక్కినటువంటి ఫెర్రీ చూడండి, పైన ఎంత బాగుందో ఓపెన్ ప్లేస్. చుట్టూ కూడా కొండలు చూడండి ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్ సీనరీస్. యాక్చువల్గా మేము వచ్చిన రోజు వెదర్ కొద్దిగా చాలా బాగుంది కాబట్టి జనాలు కూడా చాలా మంది వచ్చారనమాట ఈ ప్లేస్ని చూడడానికి. ఇంకా లోపల కూర్చోవడానికి కూడాను ప్లేస్ ఉంటుంది, చూపిస్తాను చూడండి. సీట్లు అయితే ఎక్కువగా ఏమి ఉండవు, ఒక 20-30 మంది కూర్చోవచ్చు అంతే. ఇంకేదైనా మనం తిండేటి వాటిని అలా డస్ట్బిన్లో పడేయడానికి ప్లేస్ కూడా ఉంది. ఇక్కడికి పైకి ఏదో ప్లేస్ ఉన్నట్టుంది కానీ దాన్ని క్లోజ్ చేసినట్టున్నారు, పోయేదానికి కాదు. ఇలా జనాలు అయితే ఈ ఫెర్రీలో చుట్టూ తిరగచ్చు అనమాట. వెళ్ళి ఒక 5 నిమిషాలు, ఎక్కువ డిస్టెన్స్ అయితే ఏం వెళ్ళదు, ఒక 5 లేదా 10 నిమిషాలు అంతే. మెల్లగా ఇక్కడ స్టార్ట్ అయినప్పటి నుంచి ఐలాండ్ దగ్గరికి వెళ్ళడానికి అంతకంటే ఎక్కువ టైం ఏం పట్టదు. ఇంకా ఈ జిప్ వైర్ వచ్చిందనో యువతలకి అవతలకి రెండు పక్కలకి ఉంది. దానికి పోవాలంటే ఎక్కువ టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. చాలామంది వెయిట్ చేస్తుంటారు అక్కడ. కాబట్టి చాలామంది ఈ ఫెర్రీలోనే ఐలాండ్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఇప్పుడు వాళ్ళు వెళ్తున్నారు కదా, వాళ్ళు కరెక్ట్గా ఐలాండ్లో దిగేస్తారు అనమాట. జనాలంతా కూడాను నిలబడుకొని చుట్టుపక్కల ఉన్న ప్లేసులను అయితే చూస్తూ ఉంటారు. ఇంకా 4-5 ఫెర్రీస్ అయితే ఉన్నట్టున్నాయి. ఇట్లా రెండు అట్లా రెండు తిరుగుతూనే ఉన్నాయి కంటిన్యూస్గా. వీకెండ్ కాబట్టి జనాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. అందరినీ కంట్రోల్ చేయాలంటే మినిమం ఒక 4 తిరగాల్సిందే. ఇప్పుడే వచ్చి అక్కడ ఒకటి ఆగిందే, మళ్ళీ అక్కడ దూరంగా ఇంకోటి వస్తాను చూడండి. ఇప్పుడు మేము ఆ ఫెర్రీకి పక్కన చిన్న ప్లేస్ ఉందే, అక్కడికే వెళ్ళాలి. కొత్తగా ఎవరన్నా ఫస్ట్ టైము ఈ ఆటమ్ సీజన్లో కూడా ఈ ప్లేస్కి వచ్చారంటే చాలా బాగుంటుంది. అందుకే చాలామంది ఆటమ్ సీజన్లో ఈ నమ్మి ఐలాండ్కి విజిట్ చేస్తూ ఉంటారు. అక్కడ కొండలో ఇల్లు కనబడుతున్నాయి చూసారా, అవన్నీ కూడా పెన్షన్ హౌసెస్. నేను అప్పుడే చెప్పాను కదా, ఇక్కడే మనం వాటిని రెంట్ తీసుకొని ఒక 2-3 రోజులు ఉండి హ్యాపీగా ఈ వింటర్ సీజన్ ఇక్కడ స్పెండ్ చేయొచ్చు. ఇంకా స్పీడ్ బోట్ కూడా ఉంటుంది. ఆ ఐలాండ్ చుట్టూ కూడా ఉన్న వాళ్ళు ఆ స్పీడ్ బోట్లో తిప్పుతూ ఉంటారు. మేము ఇప్పుడు చక్కగా పోయి అక్కడ దిగాల.
అక్కడి నుంచి మళ్ళీ పక్క రిటర్న్ వచ్చేవాళ్ళు చూడండి ఎంతమంది క్యూలో వెయిట్ చేస్తున్నారో. కొరియాలో ఎవరన్నా కొత్తగా వచ్చింటే కనుక ఈ నమి ఐలాండ్ అనేది కూడా ఒక మంచి ప్లేస్ అనమాట, మంచి విజిటింగ్ ప్లేస్. బాగా ఒక రోజు మొత్తం కూడా ఇక్కడ టైంని స్పెండ్ చేయొచ్చు. ఇక్కడ చెట్లలో రంగులు మారినప్పుడైతే ఇంకా చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడికి ఇంకో ప్లస్ పాయింట్ ఏమంటే ఇది సౌల్ సిటీకి దగ్గరగా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడికి మెట్రో ట్రైన్ కనెక్షన్ కూడా ఉంటుంది. కాబట్టి మనం ఈజీగా ఇక్కడికి రావచ్చు. ఇప్పుడు ఇది నది అనమాట. ఈ నది మధ్యలో ఒక దిబ్బ ఉంది. పెద్ద ఏరియా అయితే ఏం కాదు, అయినా కూడా దీన్ని ఒక ఐలాండ్గా దానికి పేరు పెట్టేసింది. ఒక పెద్ద టూరిజం స్పాట్గా చేశారు. దానికి మళ్ళీ ఇలా ఫెర్రీ వేసి ఒక్కొక్కరికి 1200 రూపాయలు అనమాట. అంటే రానుపోని టికెట్. తెల్లవారిపోతే సాయంత్రం వరకు మనము లాస్ట్ బోటుకి కూడా రావచ్చు. ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తుండండి. ఈ ఐలాండ్లో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ఇంకా నేను పైన నిలబడుకో ఉన్నాను. వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత నేను కిందకి దిగాలి. విజిటర్స్ అయితే చాలామంది ఉన్నారు ఇక్కడ. మేము దిగుతున్నాం కదా, దీనికంటే కూడాను మళ్ళీ రిటర్న్లో వెళ్ళే వాళ్ళైతే ఇంకా చాలా ఎక్కువగా ఉన్నారు. మ్యాక్సిమం 10 నిమిషాల్లో ఆ పక్క నుండి ఈ పక్కకు వచ్చేయచ్చు. దానికోసము ఒక ఫెర్రీ చేసిందను, దానికి మళ్ళీ ఒక టికెట్ పెట్టి ఇలా ఈ ప్లేస్ని బాగా హైలైట్ చేస్తున్నారు. ఇంకా దిగంగానే ఇక్కడ ఈ ఐలాండ్ యొక్క మొత్తము ఇన్ఫర్మేషను ఈ విధంగా రకరకాల లాంగ్వేజ్ల్లో ప్రింట్ చేసి పెట్టారు. మనము ఇంగ్లీషే కాబట్టి మనకు అర్థమయ్యేది, ఇంకా వేరే లాంగ్వేజ్లు ఏం చదవలేం కాబట్టి ఇంగ్లీష్ దాన్ని తీసుకుంటాము. చూడండి ఈ ఐలాండ్ మొత్తం ఎక్కడెక్కడ ఏమున్నాయి, ప్రజెంట్ మేము ఇక్కడ ఎక్కడున్నాము, మొత్తం ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంది. ఇక్కడికి రాగానే ఇక్కడ నమస్తే అని చెప్పి హిందీలో ఉంది. అదేవిధంగా ఇక్కడ కొరియాలో అన్యాసియా అని ఉంది. ఇంకా చాలా దేశాల యొక్క వాళ్ళ లాంగ్వేజ్లో కూడా మొత్తం ఇక్కడ రాశారు. ఈ ఐలాండ్ మొత్తం బాగా ప్రశాంతంగా ఉంటుంది. రకరకాల చెట్లు, లోపలే సైకిల్ తొక్కచ్చు. అదేవిధంగా చిన్న ట్రైన్ కూడా ఉంది. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది. లోపల మళ్ళీ చిన్న చిన్న వెహికల్స్ కూడా ఉన్నాయి. వాటిని మళ్ళీ మనం రెంట్కి తీసుకోవాలి. ఈ ఐలాండ్ చుట్టూ సైకిల్లో కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ కూడాను మన ఇండియా ఫ్లాగ్ ఉండిందిను. ఇక్కడే నమస్తే అని చెప్పి రాశారు. నేను అప్పుడే ట్రైన్ ఉంటుందని చెప్పానా, చూడండి అక్కడ ట్రైన్ వెళ్తూ ఉంది. దానికి మళ్ళీ సపరేట్గా టికెట్స్ తీసుకొని వెళ్ళాలి. మధ్యలో దారి ఉంది, ఆ దారికి గేట్ కూడా పడుతుంది అనమాట ఆటోమేటిక్గా. చిన్నపిల్లల్ని తీసుకొచ్చినా కూడా ఇక్కడ ఒక రోజు మొత్తము బాగా టైంని స్పెండ్ చేయొచ్చు. ముఖ్యంగా కొరియాలో ఈ వింటర్ సీజన్ వచ్చినప్పుడు ఇలాంటి చెట్లు అయితే చాలా బాగుంటాయి చూడడానికి. కరెక్ట్గా ఇవి కలర్ మారినప్పుడే మనము ఎక్కడైనా మంచి మంచి టూరిస్ట్ ప్లేస్ ఉంటే వెళ్ళి విజిట్ చేయాలి. లేకంటే కన్నా ఎప్పుడన్నా మధ్యలో వర్షం పడితే ఆకులన్నీ కూడా రాలిపోతాయి. మోస్ట్లీ 10 రోజులు ఈ చెట్లలో ఆకులు అనేటివి ఇలా చాలా బాగుంటాయి అనమాట. ఇండ్ల దగ్గర ఇలాంటి చెట్లు చూసేదానికంటే ఇలా నదుల పక్కన ఇలాంటి చెట్లు చూసామంటే చాలా బాగుంటుంది. ఈ నమి ఐలాండ్ దగ్గరకు వచ్చినప్పుడు మనకి ఫుడ్తో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. కాఫీ షాపులు కానీ రెస్టారెంట్స్ కానీ లోపల బాగానే ఉన్నాయి. కాఫీ షాపులు అయితే కరెక్ట్గా ఇలాంటి చెట్ల కిందనే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ ఎవరన్నా ఫస్ట్ టైం కొరియాకి వచ్చింటే కనుక మీరు ఈ నమి ఐలాండ్ అయితే విజిట్ చేయొచ్చు ఈ ఆటమ్ సీజన్లో.
ఇక్కడ ఆస్ట్రిచ్ కూడా ఉన్నాయి, వాటి పిల్లలు కూడా ఉన్నాయన్నమాట, రెండో మూడో. ఇంకా వాటికి వాళ్ళే ఫీడ్ చేస్తున్నారు. ఇంకా అలా చెట్ల మధ్య తిరుగుతా అంటే ఇక్కడ మొబైల్ ఫోన్ కేసెస్కి మన ఫోటో కావాల్సిన ఫోటోని ఇలా ప్రింట్ చేయడానికి ఒక మిషన్ ఉంది. అక్కడ ఒక క్యూఆర్ కోడ్ ఉంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మన మొబైల్తో ఇంటర్ఫేస్ అయిపోతుంది అనమాట. మనకు కావాల్సిన ఫోటోని సెలెక్ట్ చేసుకుంటే ఆ ఫోటో వచ్చి ఇక్కడ డిస్ప్లే అయిపోతుంది. అక్కడ సైజ్ అడ్జస్ట్ చేసుకొని కావాల్సినట్టుగా మనము మొబైల్ కేసులో దాన్ని ఆ విధంగా ప్రింట్ చేసుకోవచ్చు. మొన్న చలికాలం అయిపోయినప్పుడు ఇలా చెట్లలో పువ్వులు వస్తాయి కదా, ఆ సీజన్లో నేను మా పాపని ఎత్తుకొని తీసుకున్నటువంటి ఫోటో అనమాట. ఆ ఫోటోని నా మొబైల్ ఫోన్ కేసుగా ప్రింట్ చేసుకున్నాను. ఇది ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. క్లారిటీ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఆ విధంగా వస్తుందో రాదనుకున్నాను, చాలా బాగుంది. ఆ ప్రింటింగ్కి అదేవిధంగా మొబైల్ కేసు రెండు కూడాను 1200 రూపాయలు. ఇంకా ఈ నమ్మి ఐలాండ్లో మెయిన్ ప్లేస్ వచ్చిందను ఇదే అనమాట. అక్కడ చెట్లు కనబడుతున్నాయా, పసుపు కలర్ చెట్లు, ఇవే అనమాట. ఈ ప్లేస్లో చాలామంది విజిటర్స్ వచ్చి ఫోటోలు దిగుతూ ఉంటారు.
నేను దీన్ని చూడంగానే మేము చేలకాడ వేరుశనగ వేసినప్పుడు రాత్రిపూట కావలికి వెళ్ళేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న గుడిసెలనే వేసేవాళ్ళము. నాకు అదే గుర్తుకొస్తుంది. మధ్యలో కొంతసేపు ఉన్న తర్వాత నది పక్కన ఈ విధంగా దారి అయితే ఉంది. ఈ పక్కన కూడాను చెట్లు చాలా బాగున్నాయి. అదేవిధంగా కొండలు సూపర్గా ఉన్నాయి చూడడానికి. ఆ కొండల్లోనే పెన్షన్ హౌసెస్ అయితే చాలా ఉన్నాయి. చూడండి, ఈ పక్క ఆకులు రంగు మారుంటే ఎంత బాగున్నాయో. ఈ నది పొడవునా కూడాను సుమారుగా నడవచ్చు. ఈ సీజన్లో మస్ట్ విజిటింగ్ ప్లేస్ అనమాట దక్షిణ కొరియాలో. ఇలాంటివి ఇంకా చాలా ప్లేసులు ఉంటాయి, కానీ మనకు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషను బాగా ఈజీగా ఉండే ఒక ప్లేస్ అనమాట ఇది నమ్మి ఐలాండ్. మీరు ఇక్కడ ఎలాంటి చెట్టు అయితే చూస్తున్నారో ఇలాంటి చెట్లు దేశం మొత్తం కూడాను ఎక్కడ చూసినా ఉంటాయి. ఇండ్ల దగ్గర, యూనివర్సిటీల్లో, పబ్లిక్ పార్కుల్లో ఎక్కడ చూసినా ఇలాంటి చెట్లు అయితే మనము ఇప్పుడు చూడొచ్చు. నడవలేని వారి కోసం అయితే ఆ విధంగా వెహికల్స్ కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ సైకిల్స్ కూడా మనం రెంట్కి తీసుకొని తొక్కొచ్చు. వచ్చిన వాళ్ళంతా కూడాను మోస్ట్లీ ఈ ఐలాండ్ని ఒక రౌండ్ చుట్టేస్తున్నారు అనమాట. నడిచేదానికి కూడాను దారి అయితే చుట్టూ చాలా బాగుంది. అక్కడ ఇల్లు కనబడుతున్నాయి చూసారా, అవే పెన్షన్ హౌసెస్. చూడండి కొండలు ఎంత బాగా కట్టారో. అలాంటి వాటిలో ఒక 2 రోజులు స్పెండ్ చేశామంటే ఇలా ఆటమ్ సీజన్లో కానీ స్ప్రింగ్ సీజన్లో కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ మేము ఐలాండ్కి వచ్చాం కదా, ఇక్కడ అవ్వాతాత వాళ్ళు అయితే చాలామంది వచ్చారు. వాళ్ళు కూడాను మాతో పాటు ఇక్కడంతా కూడాను నడుచుకొని వెళ్తున్నారు. ఇంకా నడవలేని వాళ్ళ కోసము ఆ విధంగా చిన్న చిన్న వెహికల్స్ అయితే ఉన్నాయి. తిరిగి తిరిగి ఒక మూలకైతే వచ్చాము. ఇక్కడ ఇంకా చాలా బాగుంది చూడడానికి. చూడండి, చిన్న చిన్న గుడిసెలు ఉన్నాయి అలసిపోతే కూర్చోవడానికి. నేచర్ అంటే ప్రకృతిలో ఎంజాయ్ చేయాలనుకుంటే కొరియాలో చాలా మంచి ప్లేస్లు అయితే ఉన్నాయి.
ఇక్కడ రకరకాలుగా బోట్లు కూడా ఉన్నాయి. అవి ఇద్దరికైతే కన్నా 900 రూపాయలు, ముగ్గురికైతే 1200 రూపాయలు. ఆ విధంగా ముందరికి వెళ్తే ఆ నదిలో మనము బోటింగ్ కూడా చేయొచ్చు. ఇంకా స్పీడ్ బోట్లో ఈ ఐలాండ్ చుట్టూ తిరగడానికి 900 రూపాయలు. ఈ బోటింగ్ చేయాలనుకుంటే మేము ఫస్ట్లో ఫెరీలో దిగాం కదా, ఎగ్జాక్ట్గా ఆపోజిట్కి వచ్చేయాలన్నమాట. ఇంకా ఈ ఐలాండ్లో ఎవరన్నా సైకిల్ తొక్కాలనుకున్నా కూడా సైకిల్లో రెంట్కి తీసుకోవచ్చు. చూడండి, ఈ పక్క సైకిల్లో కూడా చాలామంది వెళ్తున్నారు నడుచుకొని పోయే వాళ్ళ మధ్యలోనే. మీకు ఫెర్రీలో వచ్చేటప్పుడు జిప్ వైర్లో వెళ్ళే వాళ్ళని చూపించాను కదా, ఇప్పుడు వాళ్ళు ఈ విధంగా ఐలాండ్లో కిందకి దిగేస్తారు. మధ్యాహ్నము 12 గంటలకు అలా ఐలాండ్లోకి వచ్చాము. ఇప్పుడు సాయంత్రం అయిపోతుంది. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ మేము ఇంటికి బయలుదేరుతున్నాము. సాయంత్రం అయిపోతుంది కాబట్టి రిటర్న్ వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నట్టున్నారు. మేము వాళ్ళ వెనకాలకి వెళ్ళి వెయిట్ చేయాలి. చూద్దాము ఎంత టైం పడుతుందో. నేను ఇంకా కొద్ది కొద్ది మందే ఉంటారు అనుకున్నాను, బట్ జనాలు అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. చాలా దూరమే ఉన్నట్టుంది. రిటర్న్ వెళ్ళే వాళ్ళు సుమారుగా చాలా దూరం నుంచి నడుచుకుంటూ వస్తున్నారు. ఇక్కడ చాలా వరకు వీళ్ళు ఒక క్యూ పద్ధతిని పాటిస్తారనమాట. మేము కూడా వాళ్ళ వెనకాలే వచ్చాము. ఇంకా మా బోట్లోకి వెళ్ళే టైం అయితే వచ్చిందనమాట. సుమారుగా హాఫ్ అన్ అవర్ వరకు వెయిట్ చేశాము. కొరియాలో చలికాలము వచ్చేటప్పుడు ఇలా చెట్లలో ఆకులు రంగులు మారుతుంటాయి. ఇలాంటి కొన్ని ప్లేసులు అయితే బాగా చూడడానికి చాలా బాగుంటుంది. కాబట్టి చాలామంది ఇలా విజిటింగ్ ప్లేస్లకు అయితే వస్తూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొరియా గురించి మరిన్ని వీడియోస్ను నేను మీకు చూపిస్తాను. Thank you.